హలో వివర్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను చేయబోయే రెసిపీ సమ్మర్లో మన వంటికి చలువ చేసే పెసరపప్పు చారు. ఇంట్లో మనకి సరిగా కూరగాయలు లేనప్పుడు ఉల్లిపాయ టమాటా వేసుకొని సింపుల్గా ఈ చారును తయారు చేసుకోవచ్చండి. పిల్లలకి ఇలా సమ్మర్లో వీక్లీ టూ టైమ్స్ పెసరపప్పుతో చేసిన పప్పు కానీ రసం కానీ పెడితే పిల్లల డైజెషన్ కానీ వాళ్ళకి వేడి లాంటివి చేయకుండా ఉంటుంది. దానికోసం ముందుగా వన్ అండ్ హాఫ్ కప్పు వరకు నేను పెసరపప్పును తీసుకొని మంచిగా వాష్ చేసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ కప్కి త్రీ కప్స్ వరకు వాటర్ని తీసుకొని పెసరపప్పుని ఉడికించుకోవాలి. పెసరపప్పుని విజిల్ పెట్టి ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే త్వరగా ఉడికిపోతుంది. మనం మామూలుగా ఒక ప్లేట్ పెట్టేసుకొని ఉడికించుకోవచ్చు. ఒక టెన్ మినిట్స్లో పెసరపప్పు ఉడికిపోతుందండి. అందులో నేను కొంచెం పసుపు, కొంచెం త్వరగా మగ్గడానికి ఉడకడానికి పప్పు, కొంచెం సాల్ట్ వేసాను. ఇట్లా ఉడికితే సరిపోతుంది పెసరపప్పు. ఆ తర్వాత నేను ఒక గిన్నెలో ఆయిల్ తీసుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకొని పోపు గింజలు వేసుకొని అందులో టర్మరిక్ వేసుకోవాలి.
ఏయ్, ప్లీజ్ క్యూటీ, నన్ను వదిలిపెట్టి వెళ్ళకు, నన్ను ఒంటరిని చేయకు.
ఇందులో ముందుగా కట్ చేసుకున్న ఒక టూ ఆనియన్స్, ఒక టూ టమాటోస్, పొడవుగా చీల్చుకున్న రెండు పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను.
ఏం చెప్తాను నేను చెప్తాను, నువ్వంటే నాకు చాలా ఇష్టము, నన్ను వదిలిపెట్టి వెళ్ళకు, ప్లీజ్ వెళ్ళకు.
ఈ రెసిపీ చాలా సింపుల్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చండి, ఎందుకంటే పెసరపప్పు త్వరగా మగ్గిపోతుంది, ఉడికిపోతుంది, నానాల్సిన అవసరం కూడా లేదు. ఎటువంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా రావు పెసరపప్పు వల్ల. వంటికి మాత్రం చాలా చలువని చేస్తుంది. అందులో కొంచెం సరిపడినంత సాల్ట్ వేసుకుందాం, ముక్కలు మగ్గడానికి కానీ మనకి పప్పుచారు కోసం కానీ సరిపడినంత ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అంతా సాల్ట్ వేసుకొని ఈ ముక్కలన్నీ మగ్గించుకోవచ్చు. మన ఇంట్లో ఇంకా కూరగాయలు ఆలు, క్యారెట్ ఇలాంటివి ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్లేట్ పెట్టుకొని సిమ్లోనే మగ్గించుకుందాము. ఈలోపు పెసరపప్పు, ఉడికిన పెసరపప్పుని మెదుపుకొని మధ్య మధ్యలో మన ముక్కలని తిప్పుకుంటూ ఉందాము. ఉప్పు వేసిన తర్వాత ముక్కలు అన్నీ కొంచెం మగ్గిన తర్వాత మనకు సరిపడినంత కారం కూడా వేసుకుందాము. కారం కొంచెం తక్కువే పడుతుంది, ఎందుకంటే మనం పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి. పిల్లలు ఎంతవరకు కారం తినగలరో అంతవరకు చూసి వేసుకోండి కారము. ఇప్పుడు కారం వేసిన తర్వాత ముక్కలన్నీ కలియబెట్టుకుని ఇంకొకసారి సిమ్లోనే మగ్గించుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్ లిడ్ పెట్టేసి.
బొమ్మలు రియల్ ర్యాబిట్స్ కాదు,
ఈలోపు మనం చింతపండుని నానబెట్టుకుని చింతపండులోంచి రసం తీసుకొని రెడీ చేసుకుందాము.
లోపల
ఇందులోకి సరిపడినంత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోవాలండి. మనకి చింతపండు త్వరగా నానాలంటే కొంచెము గోరువెచ్చని వాటర్ కానీ వేడి నీళ్ళు కానీ వేసుకుంటే త్వరగా నానిపోతుంది.
వావ్, ఏ హలో, ఇక్కడ ఏం చేస్తున్నావు?
ఇప్పుడు కారం వేసిన తర్వాత మగ్గిన ముక్కలకు చింతపండు రసం కూడా యాడ్ చేసుకుందాము.
ఏ అరే ఏయ్, నువ్వు క్యూట్గా అరుస్తున్నావు. పాపం ఇది తప్పిపోయిందనుకుంటా. సరే, నువ్వు నాతో రా, నేను మా
ఈ చింతపండు రసం యాడ్ చేయటం వల్ల ఈ పెసరపప్పు చారుకి చాలా టేస్ట్ వస్తుందండి.
ధను అన్న నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాడు.
ఎవరికైనా చింతపండు పడకపోతే స్కిప్ చేసేసి దాని ప్లేస్లో చారు అంతా రెడీ అయిన తర్వాత ఒక లెమన్ని కూడా స్క్వీజ్ చేసుకోవచ్చు చింతపండు ప్లేస్లో.
ఏ ఇది మరీ డిఫరెంట్గా ఉంది. వావ్, చూడడానికి చాలా క్యూట్గా పాపం ఎక్కడి నుంచి తప్పిపోయిందో ఏంటో. సరే, నువ్వు నాతోనే రా, ధను అన్నకి నేను చూపిస్తాను.
ఇప్పుడు మనం పప్పుని కూడా యాడ్ చేసుకొని మొత్తం కలియపెట్టుకోవాలి.
ధను అన్న ధైర్యంగా నిన్ను చూసుకుంటాడు. ఇదైతే పాపం చాలా ఆకలిగా ఉన్నట్టుగా ఉంది, తప్పిపోయింది.
ఇందులోకి మనకి కావాల్సినంత కన్సిస్టెంటీలో వాటర్ వేసుకోవాలి.
తొందరగా తీసుకొని వెళ్ళాలి. ధను అన్న ఇంకా రాలేదు. ఏ come on fast, come on come on.
మరీ పల్చగా లేకుండా మరీ థిక్గా లేకుండా చారుని తయారు చేసుకుందాము.
బాగుంటుంది. చిన్ను చూడడానికి పప్పీలా ఉంది. సరే, పప్పీ అయినా పిలుద్దాం, బాగుంటుంది కదా.
దానికోసం సరిపడినంత వాటర్ని వేసుకొని, కావాలంటే మనము సాంబార్ పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు.
నువ్వు నాతోనే రా, నువ్వు నాతోనే
సాంబార్ పౌడర్ లేకపోయినా చాలా రుచిగా ఉంటాయి ఈ పెసరపప్పు చారు.
చూసుకుంటాడు, ఫుడ్ మొత్తం వావ్, అది చాలా చాలా యాక్టివ్ గా ఉంది. కమాన్ వచ్చేసాయి
చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చినాయో.
కొద్దిసేపట్లో రాబోతున్నాడు, అప్పటి వరకు
ఇప్పుడు మనము కొంచెం హైలో పెట్టుకొని చారుని మరిగించుకోవాలి. ఎంత చారులో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఎంత మగ్గితే ఎంత మరిగితే చారు అంత బాగుంటాయి. ఇలా మనం తెరలే వరకు చారుని మగ్గించుకోవాలి. తర్వాత చాప్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. మనము ఏ రెసిపీ చేసినా ఇలాంటి గ్రీన్స్ని లాస్ట్లో మాత్రం ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలండి. ఆ విధంగా అయినా మనం పిల్లలకి Green లీవ్స్ని పెట్టిన వాళ్ళం అవుతాము.
Thank you so much.
ఇప్పుడు మనకి రసము రెడీ అయిపోయింది.
చాలా ఫాస్ట్ గా ఒప్పుకున్నావు, సూపర్.
టేస్ట్ is tasty పెసరపప్పు చారు ఎలా ఉందో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.
బాగా ధనువనా పోలీస్ ఆట ఆడుతుంది.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.